ఈరోజు మనం ANDRAPRADESH కర్నూలు నియోజకవర్గంలో ఉన్నాము. బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మన GADI ARUN KUMAR గారు MLA అభ్యర్థిగా నిలబడడం జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు ప్రచారంలో. ఇప్పుడు మన వైఎస్ఆర్సిపి, tdp, జనసేన, అలాగే bjp ఇలాంటి పార్టీలు పూర్తిగా ప్రజాస్వామ్యాన్నే వాళ్ళ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని మనకు నియోజకవర్గంలో మన GADI ARUN KUMAR గారు MLA అభ్యర్థిగా పోటీ చేయడం అనేది జరుగుతుంది. బహుజన్ సమాజ్ పార్టీ నుండి మాయావతి గారు బలపరిచిన GADI ARUN KUMAR గారు మన పీడిత వర్గాల కోసం బహుజనులకు రాజ్యాధికారం రావాలనే ఉద్దేశం మీద తరాల నుంచి బహుజనులకు రాజ్యాధికారం లేకోకుండా కొన్ని వర్గాల దగ్గర మాత్రమే, ఉన్నత వర్గాల మాత్రమే ఈ అధికారం ఉండడం వల్ల పేద ప్రజలకు అందింది ఏం లేకుండా పోయి మనం నిస్సహాయకులుగా మిగిలించి ఈ రోజున మనము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. ఎందుకంటే 7% ఉన్న వాళ్ళ దగ్గరనే వస్తుంది. రాజ్యాధికారం రావడం వల్ల సంపదలో 7% ఉన్న సంపదలో మనమంతా సమభాగాలుగా తీసుకొని ప్రతి ఒక్క పేద పీడిత వర్గాలకు మనం ఎవరి వాటా వాళ్ళకిచ్చే ఏకైక పార్టీ, రాజ్యాంగాన్నే తన మేనిఫెస్టోగా అందరికీ సమభాగాలుగా సమానత్వం కోసం కొట్లాడే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మహనీయుల త్యాగాల వల్ల పుట్టిన బహుజన్ సమాజ్ పార్టీని అత్యధిక మెజారిటీతోని ఏనుగు గుర్తుకు ఓటేసి మన GADI ARUN KUMAR గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ జై భీమ్, జై భారత్.